యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని వెనుకబడిన తరగతుల బాలుర వసతి గృహాన్ని గురువారం రాత్రి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ ఆకస్మిక తనిఖీల్లో హాస్టల్ను క్షేత్రస్థాయిలో సందర్శించారు. విద్యార్థులతో మాట్లాడి వారికున్న సమస్యలు తెలుసుకున్నారు. హాస్టల్లోని తరగతి గదులు, కిచెన్, వాష్రూమ్లు, నీటి సౌకర్యం, బియ్యం, ఆహారం, కూరగాయలు, పండ్లు పరిశీలించి నాణ్యతగా ఉన్నాయా లేవా అని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థుల భోజనాన్ని తనిఖీ చేశారు. విద్యార్థులతో మాట్లాడుతూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు తమకు శీతాకాలాన్ని దృష్టిలో ఉంచుకుని దుప్పట్లు అందజేయాలని కోరారు. చలి తీవ్రత దృష్ట్యా తమకు వేడి నీరు అందించాలని విద్యార్థులు ప్రభుత్వ విప్ను కోరారు.
క్లాస్ ఉన్నాయా? గుడ్ మార్నింగ్. భోజనం చేసిరా? భోజనం అయిందా? ఏమిటి కర్రీ? రోజు ఎన్ని గంటలకు భోజనం చేస్తారు? అంత పొద్దు కన్నా అందరు ఎక్కడ ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఇక్కడ మధ్యాహ్నం ఏం తిన్నారు? బెండకాయ. నైన్త్ క్లాస్ చెప్పి చెప్పి మొత్తం టెన్త్ వరకు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఉందా? వాళ్ళ ఆ పిల్లలు మీరు ఈ క్లాస్ ఎందుకు వచ్చారు? ఏమొచ్చిన వచ్చారా? మీ క్లాస్ వాడిని అడుగు. మీకు ఏ ప్రాబ్లం లేకుండా ఉందనికే వచ్చినాం. లంచ్ ఎన్ని రోజులకు ఎగ్ డైలీ ఎగ్గా? డైలీ వన్ ఎగ్ ఒకరికా? ఓకే.